అన్ని రకాలుగా ఏర్పాట్లు ఆ, జరుగుతూ ఉన్నాయి. ఇవాళ విత్డ్రాల్ కి ఇవాళ సమయం మూడు గంటల వరకు ఉంది. సో అన్ని ఏర్పాట్లు కూడా మన రిటర్నింగ్ అధికారులు, ట్రైనర్స్ అందరూ కూడా ప్రిపేర్డ్గా ఉన్నారు. ఆ, మనకి నూట పదిహేడు వార్డులకి గాను ఏడు వందల యాభై మూడు నామినేషన్లు రావడం జరిగింది. ఏడు వందల యాభై మూడు నామినేషన్లో ఇవాళ విత్డ్రాల్ మూడు గంటలకి పూర్తి అయిన తర్వాత ఫైనల్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్ట్ అనేది ప్రతి వార్డుకి ఆ మున్సిపాలిటీలో తయారు చేయడం జరుగుతుంది. క్యాండిడేట్స్ సమక్షంలో, తర్వాత వాళ్ళ సమక్షంలోనే వీడియోగ్రఫీలో వాళ్ళకి సింబల్ అలాట్మెంట్ కూడా చేయడం జరుగుతుంది. తర్వాత బ్యాలెట్ పేపర్లో ఏ క్రమ సంఖ్యలో ఎవరి పేరు ఎట్లా రాబోతుంది అనేది కూడా ఎన్నికల ఇచ్చిన ఎన్నికల సంఘం ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా తయారు చేయడం జరుగుతుంది. క్యాండిడేట్స్ కూడా స్పష్టంగా అది వివరించడం జరుగుతుంది. అయితే ఇవాళ క్యాండిడేట్స్ లిస్టు తయారు అయిన తర్వాత, సింబల్స్ అలాట్ అయిన తర్వాత వెంటనే అది బ్యాలెట్ పేపర్ ప్రింటింగ్కి కూడా పంపించడం జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లో పోస్టల్ బ్యాలెట్ మనకి ఎవరైతే సర్వీస్ ఓటర్లు ఉన్నారో, ఆన్ డ్యూటీ ఉన్న సర్వీస్ ఓటర్లకు కూడా పోస్టల్ బ్యాలెట్ ఇరవై నాలుగు గంటల్లో పంపించడం జరుగుతుంది. తర్వాత ఈ కం కంటెస్టింగ్ క్యాండిడేట్స్ లిస్ట్ తయారైన తర్వాత మనకి ఫార్మల్గా క్యాంపెయినింగ్ పీరియడ్ మొదలవుతుంది. ఈ క్యాంపెయిన్ పీరియడ్లో వాళ్ళు తీసుకోవాల్సినటువంటి ఆ, జాగ్రత్తలు ఏంటి, డూస్ అండ్ డోంట్స్ ఏంటి కూడా క్యాండిడేట్స్కి వాళ్ళ స్పష్టంగా రిటర్నింగ్ అధికారులు వివరిస్తారు. దానికి అనుగుణంగానే ఎన్నికల యొక్క వ్యయము, అదేవిధంగా ఆ, ఎన్నికల సభ పెట్టినప్పుడు ఆ, తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటివి, అవాయిడ్ చేయాల్సినట్టు ఏంటి, ఇవన్నీ కూడా వారికి స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఆ, ముఖ్యంగా ఎన్నికల ఖర్చు ఏదైతే ఉందో అది చాలా జాగ్రత్తగా చేయాలని చెప్పేసి క్యాండిడేట్స్, రాజకీయ పార్టీలకు ఇటు క్యాండిడేట్స్ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. వారికి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మన ఇక్కడ ఆఫీసర్స్ అందుబాటులో ఉంటారు. వారు ఇచ్చినటువంటి సలహాలు, సూచనల ప్రకారంగా వారు నడుచుకొని ఎన్నికల వ్యయం కూడా విత్ ఇన్ లిమిట్ మెయింటైన్ చేసే విధంగా ఆ ఖర్చు యొక్క అకౌంట్ ఖాతా కూడా ఎప్పటికప్పుడు మెయింటైన్ చేయవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆ, ఈ నెక్స్ట్ ఇప్పటి వరకు నామినేషన్ ప్రక్రియ మొదలు నుంచి ఇప్పటి వరకు చాలా సాఫీగా సాగింది. మున్ముందు కూడా అన్ని అన్ని రాజకీయ పార్టీలు, అందరి క్యాండిడేట్స్ కూడా అధికార యంత్రాంగానికి సహకరిస్తూ వచ్చే ఆ, వారం రోజుల యొక్క ఎన్నిక ప్రక్రియ కూడా సాఫీగా జరిగేలా వారు మాకు సహకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.